మైలేపల్లి గ్రామస్తులకు, నా ఆడబిడ్డలకు, నా అక్క చెల్లెళ్ళకు, మా అవ్వలకు ఇంత ఘన స్వాగతం పలికి మేము వస్తున్నామని తెలుసుకొని అందరూ వచ్చి ఘన స్వాగతం పలికిన ముందుగా మీకు అందరికీ నా పాదాభివందనాలు. మేము మేము ఈ కార్యక్రమం మొదలు పెట్టడము దాదాపుగా సంక్రాంతి పండగ నుంచి అనేక సేవా కార్యక్రమాల్లో మేము ముందుకు పోతున్నాం. ఆరు మండలాలు మున్సిపాలిటీలో కూడా అనేక వేలాది మందికి మేము ఈ చీరలు పంపిణీ చేసుకుంటూ వస్తున్నాము.
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
ఈరోజు మైలేపల్లి గ్రామస్తులకి ఈ విధంగా మేము పంపిణీ చేయడం కూడా మా అదృష్టంగా మేము భావిస్తున్నాము.
ఆ వీడియో అయిపోయినాక
జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, నారా లోకేష్ సూచనల మేరకు, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పిలుపు మేరకు ఈ విధంగా మేము ముందుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే మన మహిళలకు చాలా కష్టాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి.
అట్లే కొట్టవచ్చా ఫోటో? అది ఇదే.
ఆ దానికోసం కష్ట నష్టాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారు, వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకొని వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉంటే మా దాకా తీసుకొస్తే అధిష్టానం చెప్పడం ఇదే జరుగుతుంది. ఏ నాయకుడు ఏ విధంగా కూడా ప్రజల్లోకి వెళ్ళడం లేదు. మీరు వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు ఏదన్నా ఉంటే వాటిని కనుక్కొని మా వరకు చేరదీస్తే ఆ గ్రామస్తులకు, ఆ మండలాలకు, ఆ నియోజకవర్గానికి కావాల్సిన నిధులైతేనేమి ఇంకోటి. ఎందుకంటే రాబోయేది తెలుగుదేశం పార్టీనే. రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గెలిచిపోతున్నాడు, మనకి అవకాశం కలిగిస్తున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ముందుకొచ్చి ముందుగానే మీ కష్ట నష్టాలు మేము తెలుసుకుంటున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడున్న గ్రామస్తులకి మీరు ఒకటే గమనించుకోండి, మేము ఈ రోజు ముందుకు వస్తున్నాము. రేపు ఎలక్షన్ల మూమెంట్ లో కూడా ఇరవై నాలుగులో అభ్యర్థిగా వెంకటనారాయణ గాని సిమెంట్ పోలన్న నా పేరు, మీ ఇద్దరు మా ఇద్దరులో ఎవరో ఒకరు మళ్ళా ప్రచారానికి ముందుకు వస్తున్నాము. మీరు మీరు ప్రతి ఒక్కరూ ఇదే విధంగానే ఘన స్వాగతం పలికి మాకు అవకాశం కలిగించిన ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆదరిస్తారని మనసారా కోరుకుంటున్నాను.